హాయ్ అండి, welcome back to our channel. చాలా రోజుల తర్వాత మళ్ళీ వీడియోలోకి అయితే వచ్చేసాను. సో ఇంకా వీడియో ఎందుకు తీయట్లేదు అంటే టైల్స్ వేస్తున్నారనమాట బయట, దానికోసం వీడియో అయితే తీస్తున్నాను కానీ ఇంకా వీడియోస్ అప్లోడ్ చేయడం కుదరట్లేదు, దానికోసమని కాస్తంత లేట్ అయింది. ఇంకా ఈరోజు అయితే ఎలా అయినా సరే వీడియోస్ ఉన్నాయి కదా, అన్నీ కూడా కలిపి ఒక వీడియోలాగా అప్లోడ్ చేద్దామని ఇలా ఈ వ్లాగ్ని అయితే షూట్ చేశాను. సో అక్కడక్కడ తీసిన వీడియో క్లిప్స్ అన్నింటినీ కూడా ఇలా ఒక 10-11 నిమిషాల్లో vlog అనేది చూపిస్తున్నాను. ఓకేనండి, వీడియో అయితే ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. సో ఇంక ఈరోజు వీడియో ఏంటి అంటే, ఫస్ట్ అయితే మేము డోర్స్ వేయించేసుకున్నాం కదా, అప్పటి నుంచి కూడా ఇంట్లో వర్క్ అనేది అవుతూ ఉందని డోర్స్ పాడైపోతాయని ఇంకా కవర్స్ అవి తీయలేదనమాట. సో ఇంకా ఈ పైన ఉన్న కవర్ మొత్తం కూడా ఈరోజు ఎలా అయినా సరే రిమూవ్ చేసేయాలని రిమూవ్ చేసేస్తున్నాము. ఎందుకంటే బయట ఆల్రెడీ టైల్స్ వర్క్ కూడా అయిపోతుంది ఆల్మోస్ట్, ఇంకా చుట్టూ వర్క్ అనేది కూడా ఫినిష్ అయిపోతుంది కాబట్టి ఇంకా డస్ట్ అనేది ఇంట్లోకి రాదు కదా అని ఇది మొత్తం కూడా క్లీన్ చేసేస్తున్నాము. ఈ పేపర్ మొత్తం కూడా రిమూవ్ చేసిన తర్వాత ఒకసారి క్లాత్తో తుడిచేస్తే సరిపోతుంది. చాలా అంటే చాలా మంచి లుక్ అయితే వచ్చింది. ఇల్లంతా కూడా నిజంగా ఇంతకు ముందు కంటే చాలా నీట్గా కనిపిస్తున్నాయి తలుపులు కూడా. ఇంట్లో కూడా ఇలా డోర్ వేసినప్పుడు తీసినప్పుడు కూడా ఒక మంచి ఫీలింగ్ అనమాట. ఇప్పటి వరకు డోర్ నిండా డస్ట్ అనేది పట్టేసి కవర్ పూర్తిగా కలర్ అనేది చేంజ్ అయిపోయింది. చూడడానికి చాలా పాత తలుపులాగా తయారైపోయాయి. ఇవన్నీ తీసేసాక చాలా బాగున్నాయి. ఇంకా పైవైతే తీయలేదు, అంటే సెకండ్ పోర్షన్లోవి పైన ఉన్నవైతే తీయలేదు, కిందవి మాత్రం తీసేసామన్నమాట. సో చూస్తున్నారు కదా ఎంత కలర్ఫుల్గా కనిపిస్తున్నాయో. నేను ఎక్కువగా వుడ్ మోడల్లో ఉన్నవే తీసుకున్నాను అనమాట. తలుపులన్నీ కూడా చూడడానికి నీట్గా కనిపిస్తాయి కదా అని. ఇంకా నెక్స్ట్ వచ్చి ఒక ఐటమ్ అనేది ఆర్డర్ పెట్టాను mee show లో. సో ఇంకా అదైతే రావడం జరిగింది. వచ్చిన తర్వాత ఇంకా దీన్ని అయితే ఇంకా చింటూ ఉన్నాడు కదా ఇంటి దగ్గర, వెంటనే రిమూవ్ చేసేయాలి, అసలు ఊరుకోడనమాట. సో చకచకా రిమూవ్ చేసి చూసేస్తున్నాడు, అసలు ఇందులో ఏముందో వెంటనే చూసేయాలని ఆతృత అనమాట. ఆల్రెడీ ఏంటో తెలుసు అయినా కానీ ఇంకా వెంటనే తీసేసి అది ఎక్కడ పెట్టాలో అక్కడ పెట్టే వరకు ఊరుకోడనమాట. సో ఇంకా ఇప్పుడైతే ఓపెన్ చేస్తానని ఇంకా కత్తిరి తీసుకుని కట్ చేసేస్తున్నాడు ఎక్కడ పడితే అక్కడ. ఇంకా నేను చెప్తున్నాను వీడియో తీస్తూ, అక్కడ కాదు ఇక్కడ తీయి, ఇలా ఓపెన్ చేయని చెప్తున్నాను అనమాట. లేదంటే ఇందులో ఉన్న లీవ్స్ అన్నీ కూడా కట్ అయిపోతాయని భయమేసి జాగ్రత్తగా తీయించాను పక్కనే కూర్చొని. సో చూస్తున్నారు కదా, ఇవన్నీ కూడా ఏదైనా మనం ఆర్డర్ పెట్టామంటే ఇంకా అది ఎక్కువగా ఇంటికి సంబంధించినవి పెడుతూ ఉన్నాం కాబట్టి ఇప్పుడు ప్రస్తుతానికి మీరు చూసేది కూడా అదే. సో ఇంకా డెకరేటివ్ ఐటమ్ అనమాట ఇది, ఇంటికి సంబంధించి మనం ఏ ప్లేస్లో అయినా దీన్ని పెట్టుకోవచ్చు. సో ఈ లీవ్స్ అనేవి చాలా అంటే చాలా కలర్ఫుల్గా చాలా బాగా కనిపిస్తున్నాయి. నేను ఒకటైతే ఇంతకుముందు క్లాక్ అనేది ఆర్డర్ చేశాను, అది వచ్చిందనమాట. ఇంకా వీడియోస్ ఏమీ కూడా మీకు చూపించలేదు కానీ ఫిక్స్ చేసేసాను. సో ఇప్పుడు వాటి పక్కకి ఇవి తీసుకున్నాను అనమాట. అవి ఎలా ఫిక్స్ చేశాను అనేది కూడా తర్వాత చూపిస్తాను. సో ఇంకా వీటికి ఇలా లీవ్స్ అనేవి కొమ్మల్లాగా ఉన్నాయి కదా, ఇవి ఊడిపోయాయి. ఇవి మళ్ళీ ఫిక్స్ చేసేసాడు. తీసేటప్పుడు ఊడిపోయాయి అనమాట. అవి విరిగిపోవడం ఏమీ కాదు, డ్యామేజ్ ఏమీ కాదు, కానీ ఊడిపోయాయి. సో చూస్తున్నారు కదా, ఇంకా ఈ సింబల్స్ ఉన్నాయి కదా, ఇక్కడ పక్కనే సెంటర్లో ఇలా క్లాక్ అనేది వచ్చింది. నేను నైట్ 9 o'clockకి వీడియో అనేది తీసాను. సో ఇలాగైతే ఫిక్స్ చేయడం కోసం నేను ఇవి ఆర్డర్ చేశాను అనమాట. ఈ ప్లేస్ ఖాళీగా ఉంది కదా, ఇక్కడ ఏదైనా పెట్టాలని. ఈ క్లాక్ని సెంటర్లో పెడదామా అనుకున్నాం, కానీ ఎందుకు అంత బాగోదనిపించింది. సో ఇలా సైడ్కి పెట్టేసిన తర్వాత ఓపెన్ ప్లేస్లో ఏం పెట్టాలని ఒకసారి ఆలోచిస్తే నాకు ఇలాంటి ఐటెం ఏదైనా పెడితే బాగుంటు అనిపించింది. అందుకోసమని ఇవి ఆర్డర్ చేశాను. సో పెట్టిన తర్వాత నాకైతే బాగా నచ్చింది, ఇంట్లో వాళ్ళు కూడా చాలా బాగుందన్నారు. బ్యాక్ సైడ్ ఉన్న టైల్స్ అనేవి వైట్ కలర్ కాబట్టి ఇంకా వాటికి డిఫరెంట్ కలర్లో ఉండేవి అన్నీ కూడా తీసుకుంటే బాగుంటాయని ఇలా ఆలోచించి ఈ కలర్స్ అయితే తీసుకోవడం జరిగింది. సో ఇంకా ఇక్కడైతే చాలా అంటే చాలా బాగా కనిపిస్తుంది, చాలా బాగుంది క్లాక్ అది పెట్టిన తర్వాత. ఈ వాల్ మొత్తం ఏం పెట్టాలని చాలా రోజుల నుంచి బుర్ర చించుకుంటున్నాను అనమాట. సో ఇంకా అలా మీషోలో సెర్చ్ చేయగా ఇవైతే దొరికాయి. ఇంకా ఇవి అయితే ఇలా ఫిక్స్ చేసేసాను. ఇల్లంతా మొత్తం కూడా రకరకాలు పెట్టేయకుండా ఏవైనా ఇంపార్టెంట్గా ఉన్న ప్లేసుల్లోనే ఇవి పెట్టాలి అని ఫిక్స్ అయిపోయాను అనమాట. ఫస్ట్ నుంచి అనుకుంటుందే ఇలాంటివి ఏవైనా పెట్టాలని. సో ఇలాంటివి అనుకున్నవి ఆర్డర్ చేయడానికైతే దొరికాయి కాబట్టి పెట్టేశాను. ఇంకా నెక్స్ట్ వచ్చి ఇక్కడ మీరు చూస్తున్నారు కదా, ఇక్కడ వచ్చి గౌతమ బుద్ధుడు అనమాట. గౌతమ బుద్ధ ఇది మొత్తం కూడా పోస్టర్ కాదు, ఇది వుడెన్తో చేసిందనమాట. ఇది మనకి అంటే మీషోస్ కానీ ఇలా ఫ్లిప్కార్ట్ కానీ ఎవరైనా ఎక్కువగా చూస్తూ ఉంటే వాళ్ళు చూసే ఉంటారు. చూడడానికి మనకి 3D అనమాట. ఇది చూడడానికి ఇలా చేతికి కూడా టచ్ అవుతుందేమో వుడ్ లాగా అనిపిస్తుంది. కాకపోతే 3D కాబట్టి వుడ్ లాగా అనిపిస్తుంది, కానీ టచ్ చేసినప్పుడు మాత్రం సాఫ్ట్గానే ఉంటుంది, మొత్తం అంతా నార్మల్గానే ఉంటుంది. కాకపోతే ఇలా 3D టైప్లో కనిపిస్తుంది. నిజంగా చాలా అంటే చాలా బాగుంది. ఇది మాత్రం చాలా బాగా నచ్చింది నాకు. దీన్నైతే మేము స్టెప్స్ ఉంటాయి కదా లోపల, ఆ లోపల స్టెప్స్ ఎక్కి పైకి వెళ్ళే ప్లేస్లో అయితే లెఫ్ట్ సైడ్కి పెట్టించేసాను. నేనే ఫిక్స్ చేశాను. సో ఇవి వుడెన్వే కాబట్టి మనకి అంటే చాలా లైట్ వెయిట్ అనమాట, ఎక్కువగా వెయిట్ ఉండడం అలాంటి ప్రాబ్లం ఏమీ ఉండదు. హుక్ కూడా అవసరం లేదు దీనికి. అంటే పీసెస్ ఉంటాయి, 5 పీసెస్ అనమాట ఇవన్నీ కూడా. సో వీటిని ఒకదాని తర్వాత ఒకటి అలాగా అంటించుకుంటూ వెళ్ళాలి. ఇక్కడ షో లైట్ ఒకటి వేయించుకున్నాం కదా స్టెప్స్ దగ్గర, ఆ లైట్ దగ్గర నుంచి ఇక్కడికి కాస్తంత లైటింగ్ అది తగిలే విధంగా ఉంటుందని ఈ ప్లేస్లో పెట్టుకున్నాను. ఇంకా ఎక్కేటప్పుడు కూడా చాలా బాగుంటుంది. అలాగే లైటింగ్ కూడా ఎక్కువ ఏమీ పడదు, కొద్దిగా లైట్గా లైటింగ్ అనేది వస్తుంది. ఇంకా దగ్గరగా పెడితే లైటింగ్ అనేది మొత్తం కూడా దాని మీదే పడవచ్చు. ఒకవేళ ఫ్యూచర్లో ఎప్పుడైనా మార్చాలి అంటే స్టెప్స్ ఉన్నాయి కదా, ఆ స్టెప్స్కి ఇంకా రైలింగ్ కానీ గ్లాస్ కానీ వేయించలేదు అనమాట సైడు. అది వేయించిన తర్వాత ఏవైనా అవసరమైతే అది తీసేసి మళ్ళీ వేరే చోట అయితే ఫిక్స్ చేసుకోవచ్చు. ఇంకా హుక్ ప్రాబ్లం ఏమీ లేదు కాబట్టి ఈజీయే కాబట్టి తర్వాత ఒకసారి చూసి చెక్ చేసుకుని ఫిక్స్ చేస్తాను. ఇప్పుడైతే ప్రస్తుతానికి ఉంచేస్తున్నాను. నెక్స్ట్ వచ్చి ఇంకా ప్రహరీ బయట, ప్రహరీకి అంటే రూమ్కి బయట ప్రహరీ లోపల మొత్తం ఈ మొత్తం లైన్ అనేది ఉంటుంది కదా అటు ఇటు వెళ్ళడానికి. ఈ ప్లేస్ అంతా కూడా ఇలాగా టైల్స్ అనేవి వేయించుకుంటున్నాము. అంటే చుట్టూ అవుట్డోర్ అనేది వేయిస్తున్నాం అనమాట ప్రస్తుతానికి. ఈ ప్లేస్లో మొత్తం కూడా వేయించేసి పార్కింగ్ ఏరియా అంతా కూడా టైల్స్ అనేవి వేయించేస్తున్నాము. వాష్ ఏరియా, పార్కింగ్ ఏరియా ఇవన్నీ కూడా టైల్స్ వేయడానికి అంటే కొంచెం వాళ్ళు మేము మెటీరియల్ తీసుకొచ్చి చాలా రోజులు అవుతుంది కానీ వాళ్ళు బిజీగా ఉండడం వల్ల సరిగ్గా రావట్లేదు. వస్తే చాలా తొందరగా అయిపోయేది. సో ఒకరోజు వచ్చినా మళ్ళీ 2 రోజులు లీవ్ పెట్టేస్తున్నారు, వర్షం అంటున్నారు, దాని గురించి లేట్ అవుతుంది. వాళ్ళు రావడం అంటే దూరం నుంచి కూడా వస్తారనమాట, అందుకోసమని కొంచెం లేట్ అవుతుంది వాళ్ళు రావడానికి. ఇక్కడ వర్క్ జరగడానికి కూడా చాలా లేట్ అయిపోతుంది. సో ప్రస్తుతానికి నేను ఈ వీడియో అప్లోడ్ చేసేసరికి అయితే, అంటే ఈరోజు వాయిస్ ఇస్తున్నాను కదా, ఈరోజే నేను ఈ వీడియో అనేది ఎడిటింగ్ చేసి వాయిస్ ఇస్తున్నాను. వీడియోస్ అయితే తీసి అప్పుడే 1 వీక్ అయిపోతుంది దగ్గర దగ్గర. సో అప్పుడు తీసిన వీడియో క్లిప్స్ అన్నీ కూడా ఇవి. ఇంకా బయట మొత్తం పూర్తయిపోయింది, ఆ వీడియో అయితే తీయలేదు. సో తర్వాత మరొక వీడియోలో అయితే తీసి అప్లోడ్ చేస్తానులేండి, మొత్తం ఎలా వేయించుకున్నాం అనేది మొత్తం చూపిస్తాను. ప్రస్తుతానికైతే వర్క్ మొత్తం ఫినిష్ అయిపోయింది. ఇంకా వర్షం పడుతుందని ఆ టైంలో అయితే ఇలాగా వెనకాల క్లాత్ అది వేసేసి పార్కింగ్ ఏరియాలో వేయడానికి మొత్తం కూడా ఒక క్లాత్ అనేది వెనకాల కట్టేసామన్నమాట. 2-3 రోజుల నుంచి మబ్బుగానే ఉంటుంది, చినుకులు పడుతున్నాయి. అయినా సరే ఇంకా అలాగే ఉంటుంది కదని వచ్చి వర్క్ అనేది చేశారు. పెద్దగా వర్షం కాదు, ఏదైనా మెటీరియల్ పాడైపోయే విధంగా ఉండే అంత వర్షం కాదు, కానీ చినుకులు పడుతూ ఉన్నాయన్నమాట. ఇంకా మొత్తానికి ఇదైతే పైన అనమాట. పైన వేసిన తర్వాత ఇలాగ ఉంది, కింద కూడా చూపిస్తాను. సో పైన అయితే ఈ మోడల్లో టైల్స్ అనేవి తీసుకున్నాము. కింద కూడా అంటే నేనైతే ఎక్కువగా వైటే తీసుకున్నాను. వైట్ అయితే కొంచెం వెంటిలేషన్ లాగా బాగా కనబడుతుంది కదా అని అందుకోసమే తీసుకున్నాను. ఇంట్లో ఆల్రెడీ టైల్స్ వైట్ అనేది వాడుతున్నాం కాబట్టి ఇది కొంచెం మెయింటెనెన్స్కి కష్టం కావచ్చు. కాకపోతే మెయింటెనెన్స్ చేసే అవకాశం ఉంది, అంటే చేసే ఇంట్రెస్ట్ ఉంది కాబట్టి ఇంకా దానికోసం వైటే తీసుకున్నాను అనమాట. ఓపిక లేకపోయినా మెయింటెనెన్స్ అనేది తప్పదు కాబట్టి మనకి ఎలా అయినా సరే ఇంకా అది లైఫ్ లాంగ్ ఉండేవి కదా అవి, ఇంకా అందుకోసమని అవే తీసుకున్నాను. సో చూస్తున్నారు కదా లోపల ఎంత డస్ట్ పట్టేస్తుందో స్టెప్స్ అన్నీ కూడాను. ఇంకా ఇక్కడైతే చింటూ ఆ పేపర్ పీకే పనిలోనే ఉన్నాడనమాట. ఆ రోజే పేపర్ స్టార్టింగ్లో చూపించాను కదా, ఆ రోజే తీసిన వీడియో క్లిప్స్ ఇవి. సో ఇంకా కిచెన్లోంచి తర్వాత పూజ రూమ్లోకి వచ్చేసాడు. మార్నింగ్ బెడ్రూమ్లో తలుపుకి స్టార్ట్ చేసిన వాడు నైట్ అయ్యేసరికి ఇంకా అక్కడ ప్రత్యక్షం అయ్యాడనమాట మళ్ళీను. సో ఇంకా ఇదైతే కింద పార్కింగ్ ఏరియాలో వేయించిన టైల్స్ ఇవి. ఇక్కడ వరకు మాత్రమే వేయించామన్నమాట. ఒకవైపు అంటే ఉత్తరం వైపు వాల్కి పూర్తిగా వేయించకుండా మళ్ళీ అటు ఇటు తిరగడానికి కాస్త తిరుకుగా అనిపిస్తుందని ఇలా అయితే వేయించేసాము, సరిపోతుంది. ఇక్కడ మనం వాషింగ్ మిషన్ కానీ వాష్ బేసిన్ కానీ ఫిక్స్ చేసుకున్న ఇబ్బంది లేకుండా ఉండే విధంగా వేయించేసాము. కింద అయితే ఈ మోడల్లో అయితే వైట్లో స్మోక్ అనేది వేయించామన్నమాట. ఇంట్లో కూడా ఇలాంటి స్మోక్ ఉన్నదే వేయించాను అనమాట. కాకపోతే కాస్తంత ఇంకా లైట్గా ఉంటుంది అది, ఇదైతే కొంచెం డార్క్గా ఉంది. సో ఇవి కూడా చాలా బాగా నచ్చాయి నాకైతేను. సో ఇంకా ఫైనల్లీ ఇక్కడైతే ఈ వర్క్ చూపించేసాను కదా. ఇక్కడితో అయితే ఇది వేసేసరికి వాళ్ళు 9 అయ్యే వరకు వేశారనమాట. నైట్ చాలా దూరం నుంచి వచ్చారు, అయినా కానీ ఇంకా వర్క్ లేట్ అవుతుంది కదా, ఎక్కువ టైమే వర్క్ అనేది చేసి వెళ్ళేవారు. ఓకేనండి, చూసారు కదా ఈరోజు vlog అయితే ఇలా జరిగింది. సో ఈ vlog నచ్చితే కనుక తప్పకుండా ఒక లైక్ చేయండి. అలాగే ఇంకా మన ఛానల్ని ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ బటన్ ప్రెస్ చేసి ఆల్ ఆప్షన్ని సెలెక్ట్ చేసుకోండి. ఆల్ ఆప్షన్ సెలెక్ట్ చేయడం వల్ల ప్రతిరోజు నేను పంపే వీడియోస్ అన్నీ కూడా మీ నోటిఫికేషన్లోకి వస్తాయి. రేపటి వీడియోలో మళ్ళీ కలుసుకుందాం.